మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతం, నేనే భవిష్యత్తు, నేనే దేవుని, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనే ఉంటాను, ప్రతి విషయము నా కనుసన్నలలోనే ఉంటుంది అని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి మనకు తెలియని కొన్ని విషయాలు ఈ కృష్ణాష్టమి సందర్భంగా తెలుసుకుందాం. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు కథలు కథలుగా ప్రపంచం వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కానీ ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభేక్ష లేని ప్రయోజనాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుక గల అంతరార్థం పరమాత్ముని లీలలను ప్రదర్శించేవిగా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోనే విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఒకనాడు కృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతని అన్న బలరాముడు తల్లి యశోద దగ్గరకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడు అని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మలేదు. అతని నోటిని తెరిచి పరీక్షించవలసినదిగా బలరాముడు సూచించాడు. యశోద కోపంతో కృష్ణుని ఇంటిలోనికి తీసుకువెళ్లి నోటిని పరీక్షింపదలచినది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనబడింది. ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతినిగా దేవుని అవతారంగా గ్రహించింది. దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదని గ్రహించినటువంటి శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుండి ఈ సంఘటననే తొలగించి వేశాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తోంది.